హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా డ్వాక్రా మహిళలకు శుభవార్త చెప్పిన ప్రభుత్వం అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్కి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ రాష్ట్ర సర్కార్ మహిళలకు మరో తీపి కబురు చెప్పింది. ఇక స్వయం సహాయక సంఘాలకు మహిళా శక్తి పథకం కింద స్వయం పాడి పశువులు, అలాగనే పౌల్ట్రీ ఫారాలు, పాడి ఉత్పత్తులు, దేశవాళీ కోళ్ల పెంపకం, సంచార చేపల విక్రయ కేంద్రాలను మంజూరు చేయాలని కాంగ్రెస్ సర్కారు నిర్ణయం తీసుకుంది. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ రాష్ట్ర ప్రజలకు ఎన్నో పథకాలు అందజేసిన సంగతి తెలిసిందే. ఇక ప్రస్తుతం ప్రభుత్వ పథకాలను అమలు చేసే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, అలాగనే 500కే గ్యాస్ సిలిండర్, ఇందిరమ్మ ఇల్లు వంటివి ఇచ్చి ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తుంది. ఇక తాజాగా స్వయం సహాయక సంఘాలకు సర్కారు గుడ్ న్యూస్ అయితే తెలిపింది. వారిలో ఆనందం నింపింది. మహిళా శక్తి పథకం కింద స్వయం పాడి పశువులు, పౌల్ట్రీ ఫారాలు, పాడి ఉత్పత్తులు, దేశవాళీ కోళ్ల పెంపకం, సంచార చేపల విక్రయ కేంద్రాలను మంజూరు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక వీటి నిర్వహణకు బ్యాంకులు, మండల మహిళా సమైక్య, శ్రీనిధి ద్వారా రుణం అందచేయనుందని ప్రకటించింది. ఇక జిల్లాల వారీగా మహిళా సంఘాల్లో అర్హులైన వారిని సెలెక్ట్ చేయాలని కలెక్టర్లను రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది.